నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ numerologist, money power specialist Baba Prasad Win గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే ప్రవళిక గారు. నమస్తే.
సార్, ఇప్పుడు చాలా మందికి ఏంటంటే ఎంత పని చేసినా ఏం చేసినా money అనేది ఇష్యూ వస్తుంటుంది.
Yes yes
అంటే వాళ్ళ దగ్గర డబ్బు నిలబడదు, వచ్చినా ఆగదు, ఎక్కువ రోజులు రావడానికే కష్టంగా ఉంటుంది.
yes
అంటే వీళ్ళు పని చెయ్యరా అని కూడా కాదు, ఎంత కష్టపడ్డా కూడా అంటే దానికి తగ్గ ఫలితం అనేది ఉండదు అనమాట.
yes yes
so దానివల్ల అంటే దేనివల్ల ఇది జరుగుతుంది numerology ప్రకారంగా?
ఎస్ మేడం, ఇప్పుడు మనం numerology అనగానే నెంబర్స్, నెంబర్స్కి సంబంధించింది.
అవును.
ఎవరి లైఫ్లో అయితే కొన్ని నెంబర్స్ అవైలబుల్ లేవో దానికి రిలేటెడ్గా ఏదైతే ఈ విశ్వంలో నిక్షిప్తమై ఉందో వాళ్ళకి మిస్ అయిపోతుంది.
ఓకే.
చిన్న క్లారిటీ అనమాట.
ఓకే.
సో ఏ నెంబర్ లేదు మీకు, అది మిస్ అయిపోతుంది. దాన్నే మనం మిస్సింగ్ నెంబర్స్ అంటాం.
ఓకే.
సో మనం సిరీస్లో డిస్కస్ చేస్తున్నాం మామూలుగా ఎయిట్ బలరేఖల గురించి, ఎనిమిది బలరేఖల గురించి డిస్కస్ చేస్తున్నాం.
అవును.
ఆల్రెడీ మనం మూడు కంప్లీట్ చేసాం. ఇప్పుడు నాలుగో బలరేఖ వచ్చేసి మనకి చాలా వండర్ఫుల్ బలరేఖ అని చెప్పొచ్చేది. ఇది ఉంటే ప్రపంచం మన చేతిలో ఉంటుంది.
ఓకే.
అంటే డబ్బులు ఉంటే అన్నీ ఉన్నాయిగా.
అన్నీ ఉన్నట్టే కదా.
ఎస్, <laughs> అంగట్లో బొమ్మను కూడా కొనొచ్చు, వాళ్ళ అమ్మను కూడా కొనొచ్చు.
అవును.
అదే money, right? So money makes all things.
Okay.
కాబట్టి ఇక్కడ మనకి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న four five six, yes friends, ఎవరైతే మీ డేట్ ఆఫ్ బర్త్లో నాలుగు ఐదు ఆరు అనే నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయో they are kings, they are ultimate అనమాట.
Okay.
సో డబ్బులకు సంబంధించింది కానివ్వండి, మీకు మూవబుల్ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, అది కారు కావచ్చు, టూ వీలర్ కావచ్చు, మీకు బంగారం కావచ్చు, వెండి కావచ్చు, అష్టైశ్వర్యాలు ఆనందాలకు సంబంధించిన దాంట్లో మూవబుల్ ప్రాఫిట్స్, కదిలే ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి సర్వం మీకు సిద్ధించే బలరేఖ ఫోర్ ఫైవ్ సిక్స్.
ఓకే. ఓకే. ఈ ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటే మనకి మూవబుల్ ప్రా ఎక్కువగా ఉంటాయి.
దీన్ని మనం
ఆ ప్రాపర్టీస్ అనేవి అమౌంట్ గురించి కూడా అంత పెద్ద బెంగ ఉండదు అనమాట.
ఎస్ ఎస్ ఖచ్చితం, ఎస్, అమౌంట్ గురించి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే.
సో నాలుగో నెంబర్, దీన్ని మనం కుబేర నెంబర్ అంటాం numerology పరిభాషలో.
ఓకే.
ఇది ఉంటే బ్యాంక్ బ్యాలెన్స్ స్థిరంగా ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు.
నాలుగో నంబర్.
ఎస్.
ఓకే.
తర్వాత ఐదో నెంబర్ బిజినెస్ నెంబర్. ఇది ఉంటే వీళ్ళు వేరే ఏదో ఒక బిజినెస్, అంటే వీళ్ళకి ఉద్యోగం ఉన్నా అల్టిమేట్గా ఏదో ఒక ఆల్టర్నేటివ్ బిజినెస్ చేస్తూ ఉంటారు. కాబట్టి మనీ ఫ్లో బాగుంటుంది వీళ్ళ దగ్గర.
ఓకే.
కింద వచ్చేసి మనకి శుక్రాచార్యుడు, అత్యధిక పోర్ట్ఫోలియో ఉన్న పర్సన్. మన జీవితాలలో ఈ విశ్వంలో లగ్జరీ అని ఏదైతే ఉందో దానికి పరిభాషలో డెఫినేషన్ చెప్పాలంటే ఆరో నెంబర్.
ఓకే.
సో కాబట్టి ప్రతిదీ సంతృప్తి ఇచ్చి ఉంటుంది వీళ్ళకి. సుఖం అనేదానికి నిర్వచనం ఆరో నెంబర్.
సో lucky numbers అన్నీ ఇందులోనే ఉన్నాయి కాబట్టి ఇది మోస్ట్ పవర్ఫుల్.
ఎస్, సిరీస్ ఉంటుంది, ఫోర్ ఫైవ్ సిక్స్ ఉంటుంది.
అవును.
ఎస్, మనం అందుకే మొబైల్ నెంబర్లో చాలామందికి చిన్న నిగూఢమైన రహస్యం ఇది. చాలామందికి ఇది పెట్టుకోరు పోయి ఆఖర్లా అని చెప్తాం మనం.
ఓకే.
ఇప్పుడు దొరకట్లే, లక్షలలో పోతుంది నెంబర్ మొబైల్ నెంబర్లో పెట్టుకోవాలంటే.
అవును.
అంటే మిస్సింగ్ నెంబర్కి మొబైల్ నెంబర్కి ఏంటి సంబంధం అని చాలామంది క్వశ్చన్ వేస్తూ ఉంటారు, కా పిచ్చి పిచ్చి కామెంట్ రాస్తూ ఉంటారు, అని చూస్తూ ఉంటాం మనం. కాకపోతే ఏంటంటే ఎప్పుడైతే మీకు ఈ లైన్ మిస్ అయిందో మోబుల్కి సంబంధించిన అన్ని సుఖాలు మిస్ అయిపోతూ ఉంటాయి.
ఓకే.
బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు, ఏదైనా వ్యాపారం చేస్తే సరిగా నడవదు, దానికి సంబంధించిన డెఫిసిట్ ఉంటుంది, తర్వాత మనీ ఫ్లో ఉండదు, ఇవన్నీ కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి.
ఓకే.
కాబట్టి మీరు ఒక్కసారి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ బ్యాక్ చేసుకొని మీ డేట్ ఆఫ్ బర్త్లో ఈ నెంబర్ ఉందా లేదా ఇది తెలుసుకోవాలంటే జన్మకుండలి రిపోర్ట్ తీసుకోండి.
అవును, మనం ఆల్రెడీ జన్మకుండలి ఆఫర్ కూడా ఇస్తున్నాం కదా సార్ కిరణ్ టీవీ.
ఆటోమేటిక్గా ఎస్ అది ఇస్తున్నాం. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మనం కిరణ్ టీవీ యాజమాన్యం సహకారంతో ఇస్తున్నాం.
అవును.
ఇది తీసుకోవచ్చు మీరు. ఈ మిస్ అయిన నెంబర్లు అసలు మీకు ఏ బలరేఖలు ఉన్నాయి, ఎనిమిది బలరేఖలు మనం చెప్పుకుంటాం. ఎనిమిది బలరేఖలు అసలు మీకెన్ని ఉన్నాయి?
ఓకే.
సో బలరేఖలు ఉన్నాయా లేదా బలహీన రేఖలు ఉన్నాయా ఇది కూడా తెలుసుకోవచ్చు మీరు.
సో దాన్ని రెక్టిఫై చేసుకోవచ్చు కదా మనము.
ఎస్, రెక్టిఫై చేసుకోవచ్చు, రీఇన్స్టాలేషన్ చేసుకోవచ్చు.
ఓకే.
దానికి సంబంధించిన ఏదైతే ప్రభావం మిస్ అవుతుందో దాన్ని ఆస్వాదించవచ్చు తిరిగి. సో అలాంటప్పుడు మీ లైఫ్ కొంచెం గాడిలో పడ్డట్టు ఉంటుంది.
ఓకే.
మనం ఇప్పుడు ఈ డికోడింగ్ షాపు జన్మకుండలు ఏ చెప్తున్నాం, వాళ్ళకి ఏ నెంబర్ మిస్ అవుతుంది, ఏ నెంబర్ని ఇన్స్టాలేషన్ చేసుకోవాలి, దాన్ని ఎలా పెట్టుకోవాలి, ఎక్కడ వాడాలి, అప్పుడే మీ Life ఎలా ఉండబోతుంది, ఇవన్నీ చెప్తున్నాం మనం.
Okay.
సో కాబట్టి మీరు దాన్ని ఉపయోగించుకోండి.
Okay.
అద్భుతంగా ఫోర్ ఫైవ్ సిక్స్ని ఇన్స్టాలేషన్ చేసుకున్నట్టుగా అయిపోతుంది మీకు, ఆటోమేటిక్గా దూసుకోపోవచ్చు. మిమ్మల్ని ఎవరు ఆపడానికి ఎలాంటి అడ్డంకులు కానీ ఇబ్బందులు కానీ ఉండవు.
Okay, thank you so much sir, thank you.
Yes, thank you,
చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి లేదు కలవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ numerology కోర్స్ గురించి కూడా ఎంక్వైరీ చేయాలంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
thank you all, thank you.